అందరికీ నమస్కారం అండి. జేడీ వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ పుట్నాల పప్పు కొబ్బరి చట్నీ అండి. ఇది ఇడ్లీ, దోశ, వడల్లోకి చాలా బాగుంటుంది ఈ చట్నీ. ముందుగా పుట్నాల పప్పు, కొబ్బరి, ఎండుమిర్చి తీసుకున్నానండి. ఎండుమిర్చితో కూడా చేస్తాము, చాలా బాగుంటుంది. ఇవి మూడు. ముందుగా ఎండుమిర్చి ఒక ఏడెనిమిది కాయలు తీసుకున్నానండి, మనం చేసుకునే దాన్ని బట్టి. ఒక కప్పు పుట్నాల పప్పు అండి. ఇవి చాలా టేస్ట్ ఉంటుందండి. ఒక చెక్క కొబ్బరి, కొబ్బరి కూడా హెల్త్కి మంచిది కదండి. పిల్లలకి విడిగా తినరు కదా, ఇలా చట్నీ కూరల్లోకి వేస్తే బాగుంటుంది. ఈ కొబ్బరి ముక్కల్ని కోసుకోవాలండి. కొబ్బరి పెద్దగా కాకుండా చిన్నగా తరుక్కుంటే మిక్సీ బ్లేడ్లు పోకుండా ఉంటాయి. పాన్ పెట్టుకున్నాను. ముందుగా ఎండుమిర్చి ఫ్రై చేసుకోవటానికి. ఎండుమిర్చి ఫ్రై చేసిన తర్వాత అవి తీసి మళ్ళీ కొబ్బరిని కూడా లైట్గా వేయించుకోవాలండి. ఎండుమిర్చి వేగిపోయింది, తీసి వేరే గిన్నెలోకి ఇప్పుడు కొబ్బరి ముక్కలు తీసుకున్నాను. దానిలో కొంచెం దోరగా వేస్తే చాలండి, ఎక్కువ అవసరం లేదు డీప్ ఫ్రై. ఈ కొబ్బరి ముక్కలు కూడా ఫ్రై చేస్తున్నానండి. కొంచెం దోరగా వేయిస్తే చాలు, ఎందుకంటే పచ్చిగా ఉండేదానికన్నా కూడా ఇది చేసుకుని పెట్టుకుంటే వారం రోజుల వరకు నిలవ ఉంటుందండి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. ఇప్పుడు రెండు చల్లార్చుకోవాలండి. ఎండుమిర్చి, కొబ్బరి ముక్కలు చల్లార్చి మిక్సీ వేసుకోవాలి. ముందు కొబ్బరి ముక్కలు, ఎండుమిర్చి వేసాను. తర్వాత ఇప్పుడు పుట్నాల పప్పు కూడా వేస్తున్నానండి. దీనికి తగినంత గళ్ళుప్పు వేసాను. తర్వాత రెండు వెల్లుల్లి రెబ్బలు, కాస్త జీలకర్ర వేసి మిక్సీ వేసుకోవాలండి. వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర ఒకసారి పట్టిన తర్వాత దాంట్లో కొంచెం వాటర్ వేసి కలిపి మళ్ళీ వేసుకోవాలండి మిక్సీ. ఇలా అయిందండి పుట్నాల పప్పు కొబ్బరి చట్నీ అండి. ఇది ఇడ్లీ, దోశల్లోకి, వడల్లోకి కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడూ పల్లీల చట్నీ కాకుండా అప్పుడప్పుడు కొంచెం డిఫరెన్స్గా చేసుకోవాలి, డిఫరెంట్గా. ఇప్పుడు తాలింపు వేస్తున్నానండి. మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, కాస్త కరివేపాకు వేసి దీన్ని తాలింపు వేసుకోవాలి. పుట్నాల పప్పు కొబ్బరి చట్నీని కరివేపాకు వేసానండి. ఇప్పుడు తాలింపు ఈ మిక్సీ వేసుకున్న దానిలో వేసుకోవాలి. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మరిన్ని వీడియోస్ చేస్తాను. మీరు చేసే కామెంట్స్ని బట్టి నేను నా వంటలు ఎలా ఉన్నాయనేది తెలుస్తుంది. ఇంకా మరిన్ని వీడియోస్ చేయటానికి నాకు కూడా ఇంట్రెస్ట్ ఉంటుందండి. ఇలా మొత్తం మిక్స్ చేసుకోవాలండి. నేను ఎడిటింగ్ పగల మార్నింగే చేస్తున్నానండి, దాని మూలంగా కా పక్షుల అరుపులు, శబ్దాలు వినిపిస్తున్నాయి.
మరిన్ని వీడియోస్ చేయడానికి మీరు కామెంట్స్ చేయండి. మీరు కూడా చేసుకుని నేను చేసే వంటలు ఎలా ఉన్నాయో మీరు పెట్టే కామెంట్స్ని బట్టి ఇంకా మరిన్ని వీడియోస్ చేస్తాను. అయిపోయిందండి పుట్నాల పప్పు కొబ్బరి చట్నీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.